ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవ, యేసు ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ప్రియమైన తండ్రి, ఈ సమయంలో ప్రభా మరి గృహ కూడిక కలిగి ఉండడానికి చూప కృప స్తోత్రాలు. తండ్రి, ఇరుగు పొరుగు వారిని, చుట్టుపక్కల ఉన్న వారిని ఆకర్షించండి, కనికరించండి, నడిపించండి. దైవ వాక్యం ద్వారా మీరు మాట్లాడి వారితో మీ స్వరం వినిపింపచేయవలసి మనవి చేస్తుంటున్నాం, కనికరించండి. ఇప్పుడు కూడా మీరు మాతో మాట్లాడండి. చిన్నపిల్లల పరిచర్యలో సహాయపడ్డారు, పిల్లలకు మీరు తోడై ఉన్నారు, వాక్యం ద్వారా మాట్లాడారు. మీకు ఎంతో వందనాలు ప్రభా. దీవించి ఆశ్రయించిన ఆయన కనికరించండి. విన వాక్యం మా హృదయాల్లో పదిలము చేయవలసి మనం చేస్తుంటాం. వాక్యానుసారం ప్రవర్తించేటి వారంగా మమ్మల్ని చేయవలసి మనం చేస్తుంటాం. కృపను దయను కోరుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం అందరం చదువుకుందా. ఒకటి ఎనిమిది. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తినందుదురు. మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఆయన ఆరోహణమై పరలోకం వెళ్ళే సమయంలో శిష్యులైన వారికి చెబుతున్నటువంటి మాట, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటా నాకు సాక్షులై ఉంటారు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు నాకు సాక్షులై ఉంటారని మీరు దేవుడు సెలవిస్తూ వచ్చాడు. మనము ప్రభువును నమ్మినాము. ప్రభువు నమ్మిన మన జీవితము దేవుని కొరకైన సాక్షులంగా జీవించాలి. ఊరికే నమ్మినామంటే నమ్మినామని కాదు, కానీ మన జీవితం ప్రభువును ప్రభువు ద్వారా ఆకర్షింపబడింది కదా. చూడండి ఒక మాట, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి ఎవరైనా. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై రెండో వచనం చదవండి.
నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల
భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల
అందరినీ నా యొద్దకు ఆకర్షించుకొందునని చెప్పెను.
ఆకర్షించుకొందునని చెప్పారు. భూమి నుండి పైకెత్తబడితే అందరు నేను ఆకర్షిస్తాను అన్నాడు. అంటే సిలువ వేయబడినప్పుడు ఆయన ఆ సిలువ మరణము ద్వారా అనేకులని ఆకర్షణ. ఎందుకంటే యేసు క్రీస్తు వారు సిలువ వేయబడింది ఆ అన్యాయం చేసి కాదు, మరి న్యాయము న్యాయ న్యాయంగానే, అంటే ప్రభువు కొరకై.
మరి ఆయనను అన్యాయంగా సిలువ వేశారు. కానీ ప్రభువులో ఎటువంటి దోషము కానీ ఏమి కానీ లేదు. కాబట్టి ఆయన జీవితము ఏమైపోయిందంటే అనేకుల్ని ఆకర్షితులుగా చేసింది. అందరూ కూడా ఆయనను వెంబడించేవారుగా, లోకము ఆయన వెంట వెళ్ళింది అని మాట చూస్తుంటాం. చూడండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి ఎవరైనా.
కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు,
కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు,
మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకం ఆయన వెంట పోయినదని
ఆ చూడుడి, లోకము ఆయన వెంట పోయినదని.
చెప్పుకొనిరి.
ఆ మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. మూడో అధ్యాయం, ఇది యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనకి ఇంకా చక్కని మాట.
గనుక వారు యెహోవా వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యొర్దానుకు అవతల నీతో కూడా ఉండునో, నీవెవని గూర్చి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తిస్మం ఇచ్చుచున్నాడు,
ఆ యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఆ ఆ నీతో కూడా ఉండెనో, ఆ సాక్ష్యమిచ్చితివో, ఆ ఆయన బాప్తీసం ఇచ్చుచున్నాడు.
అందరూ ఆయన యొద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి.
అందరూ ఏం చేస్తున్నారంటే ఆయన వద్దకు వస్తున్నారు. అందరూ వస్తున్నారు అంటే ఆయన ఆకర్షిస్తున్నాడు అందరిని. కాబట్టి లోకము యొక్క ఆయన ఆకర్షణ మనం గుర్తిస్తా ఉంటే లోకాన్ని ఏం చేస్తున్నాడు? ఎలాగా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యొక్క యథార్థమైనటువంటి సత్యమైనటువంటి జీవితము ద్వారా అనేకమైన వారిని ఆకర్షిస్తున్నాడు. ఒక వ్యక్తి యేసు ప్రభు నమ్మినాడంటే ఆ యేసు ప్రభువులో ఉన్నటువంటి సత్యము, మరి ఆ నిర్దోషమైన జీవితము, యథార్థమైన జీవితము, ఆయన యొక్క మరి సత్యమైన జీవితాన్ని బట్టియే ప్రజలైన వారు ఆకర్షితులుగా చేయబడుతుంటున్నారు. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఆయన పాపం చేయలేదు. కాబట్టి ఆయన జీవితం అనేకులకు మార్గదర్శకముగా ఉంది అని మనం చూస్తుంటున్నాం. అనేకులు ఏం చేస్తున్నాడంటే ఆయన తన యొద్దకు ఆకర్షిస్తున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అలాంటి యొక్క బాధ్యత జీవితము ఆయన బిడ్డలమైన మనం అందరికి కూడా అనుగ్రహించాడు. ఎవరేమైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచామో, రక్షింపబడ్డామో, మారుమనసు పొందామో, బాప్తిసం తీసుకున్నామో వారందరికీ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, మీరు నాకు సాక్షులై ఉంటారు. ఎక్కడంటే సమరయలేడు, యూదయలేడు, అన్ని జనుల మధ్యను, అన్ని చోట్ల కూడా నాకేమై ఉంటారు? సాక్షులుగా జీవించడము. కాబట్టి సాక్ష్యంగా ఉండాలి మన ప్రభువును మనము. చూడండి, ఒక మానవుడు, ఒక వ్యక్తి పెద్ద పెద్ద బోధలు చేయాల్సిన అవసరంలే, యేసు ప్రభు గురించి పెద్ద పెద్ద మెసేజ్ చేయాల్సిన అవసరంలే. జీవితంలో సాక్ష్యం ఉంటే చాలు, జీవితంలో వాక్యానుసారం నడకుంటే చాలు. అదే ఇతరులను ఏం చేస్తుందంటే ఆకర్షితుగా చేస్తారు. సాక్ష్యపరమైన జీవితం. ఒక వ్యక్తి మరి సౌదీ అరేబియాలో మరి ఆ ఇల్లు చూసుకుంటున్నాడు, అంటే పని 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 చేసుకునేవాడు ఒక పెద్ద కాంప్లెక్స్లో. ఒక షేటు మంచి ధనం ఉన్నవాడు ఏం చేశాడంటే ఆ దారి నడుస్తూ వెళ్తున్నాడు. ఇద్దరు ఇల్లు తుడుస్తా తుడుస్తూ ఉంటే వెనక అతను చూసుకోలేదు. ఆ తుడిచేటువంటి ఆ కర్ర అతనికి ఆ అతని యొక్క ఫ్యాంటు కొద్దిగా అట్లా తగిలింది. తగలంగానే ఆ సేటు ఆ యొక్క కువైట్ అతను ఏం చేసినాడు, అతని కాలుతో కొట్టినాడు. కొడితే పక్కన ఆ వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు, ముస్లిం వ్యక్తి, పక్కన ఒక ముస్లిం వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత అన్నాడు, ఎందుకు నువ్వు ఆ వ్యక్తి కదా తప్పు చేసింది, నువ్వెందుకు అతన్ని అతను కాలుతో కొడతంటే నువ్వు అంగీకరించినావు, ఆ అతన్ని మళ్ళా నువ్వు కొట్టచ్చు కదా, తప్పు నీది కాదు కదా అని అంటే ఆ యొక్క పని చేసే వ్యక్తి అన్నాడు, అయ్యా నా ప్రభు యేసు ప్రభు, యేసు ప్రభు వారు నాకు నా కొరకై ఎన్నో బాధలు శ్రమను పొందినాడు. నేను శ్రమ ఈ శ్రమ పొందడం కూడా ఒక పెద్ద కష్టమేం కాదు, ఆయన కొరకై నేను ఎంతైనా సరే సహిస్తాను అని మాట మరి ఆ ముస్లిం వ్యక్తికి తాకి. ఆ ముస్లిం వ్యక్తి ఒకసారి ఒక దైవజనుని దగ్గరకు వచ్చి, అయ్యా నాకు ఒక బైబిల్ కావాలి, నేను తీసుకోవాలనుకున్నప్పుడు ముస్లింలు సామాన్యంగా దేవుని దగ్గర రావాలంటే ఇష్టపడరు, దేవుడు తాకితే తప్ప ముస్లింలు రావాలంటే అంత తేలికే విషయం కాదు. అయితే అడిగారు దైవ సేవకులు, నువ్వెందుకు బైబిల్ కావాలని కోరుకుంటున్నావు, ఏమిటి నీ విషయం ఏమిటి అని అడిగితే ఇట్లా కువైట్లో జరిగినటువంటి సన్నివేశాలు చెప్పారు. మరి ఆ వ్యక్తి నమ్మినటువంటి ఆ ప్రభు ఎంత గొప్పవాడో నేను తెలుసుకోవాలా.
ఎంత గొప్పవాడు.
చూడండి, మనం ఎక్కడున్నప్పటికి కూడా ఏం చేయాలి చెప్పండి? మనం ఎక్కడున్నప్పుడు కూడా సాక్షులముగా, దేవుని బిడలమైన సాక్షులుగా మనము జీవించాలి. కాబట్టి యూదయ సమరయ దేశమందంతటా కూడా సాక్షులముగా మనల్ని గురించి మంచి సాక్ష్యం అంటే మనము జీవించి, మనం ఏదో ఈ లోకంలో విడిచిన తర్వాత కాదు, ఈ లోకం తర్వాత కాదు, బ్రతికున్నప్పుడే మనల్ని గురించి ఇతరులు చెప్పుకునేటట్లుగా సాక్ష్యం మనము మరి సంపాదించుకునే విధంగా ఉండాలి. అంటే మన ద్వారా మనం ప్రభు నమ్మిన విధానాన్ని బట్టి, మన యొక్క జీవిత విధానం బట్టి, మనం ప్రభును అనుసరించేటువంటి కార్యాలను బట్టి మన ద్వారా అనేకమైన వారు ఆకర్షితులుగా చేయబడాలా. అదే సాక్ష్యం. చూడండి, మనకు బాగా తెలిసిన విషయమే, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో సమరయ స్త్రీ గురించి మా అక్కడ బాగా చెప్పబడతారు. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చదవండి ఎవరైనా.
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి స్త్రీతో మాట్లాడుట చూసి ఆశ్చర్యపడి గాని, నీకేమి కావాలని ఆమెతో ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఆయనను ఎవడునూ అడగలేదు.
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడ చూచి ఆ ఆ ఆ అడగలేదు.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా,
వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ ఆ ఆ ఆ చూడండి, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండ్రి. ఎవరు చెప్పినారు? మరి మనకు తెలుసు, సమరయ స్త్రీ. ఒకవేళ ఈ స్త్రీ ఏమన్నా పలుకుబడి ఉన్న వ్యక్తా, లేకపోతే మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తా, లేకపోతే లోకంలో ఒక ప్రవక్తిగా జీవిస్తా ఉందంటే కాదు.
ఆమె సాధారణమైన వ్యక్తి లోకపు దృష్టిలో మరి ఆమె ఎలా ఉందంటే ఒక సమరయ స్త్రీ, అంటే ఆ హేయమైనటువంటి ఇశ్రాయేలు ఆ మరి అసహించుకునేటువంటి జాతి కలిగినటువంటి స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి స్త్రీ ఊర్లోకి వెళ్ళింది, తన ఊర్లోకి వెళ్ళింది. ప్రియమైన వారులారా, తన మాట ఎలా ఉందంటే మరి చెప్పిన వెంటనే ప్రజలందరూ వచ్చేసారంట. వచ్చి ఏం చేశారంటే చూడండి, ఈ ముప్పై తొమ్మిది నలభై ఒకటి చదవండి, ఒకటి ముప్పై తొమ్మిది చదవండి.
నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆ బాటను బట్టి అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. నలభై నలభై ఒకటి నలభై ఒకటి నలభై ఒకటి ఆయన మాటలు వినినందున ఆ చూచి
ఆ సమరయులు ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
కాక ఆ ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము. చూడండి, ఒక్క స్త్రీ ద్వారా సమరయ ప్రాంతంలో ఎంత గొప్ప కార్యం జరిగిందంటే మనం గుర్తించుకుంటాం. ఒక్క స్త్రీ ద్వారా అంటే ఆ స్త్రీ యొక్క సాక్ష్యము, జీవితము. ప్రియమైన వారులారా, మనం చెప్పినప్పుడు ఇతరులైన వారు మన మాట వినేటట్లుగా మన జీవితం ఉండాలి. అది మన సాక్ష్యాన్ని బట్టియే. ఇప్పుడు ఏదైనా సరే లోకపరంగా మనం ఏదైనా మన మంచి పేరు ఉన్నప్పుడు మనకి ఏదైనా సరే ఇతరులు చేయడానికి ఇష్టపడతారు. లోకపరంగా ఒక డబ్బు ఇవ్వాలనుకున్నా, లేదా ఒక షూరిటీ పెట్టాలనుకున్నా, లేకపోతే ఏదైనా సహాయం కావాలని మనం కోరుకున్నప్పుడు మన యొక్క మంచితనాన్ని బట్టి మనకి ఏదైనా సహాయము చేస్తారు. మరి యేసు ప్రభువుని నమ్మాలి అని మనం చెప్పినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచాలని మనం చెప్పినప్పుడు మన జీవితాన్ని ఏం చేస్తారు వాళ్ళు? చూస్తారు, పరీక్షిస్తారు. మన జీవితాన్ని పరీక్షించి నిజముగా ఈ వ్యక్తి మార్చబడ్డాడా, ఈ వ్యక్తి జీవితంలో మనసు మార్చబడిందా, ఈ వ్యక్తి చెప్పిన మాటలు నిజమా కాదా. ఒకప్పుడు అబద్ధాలు చెప్పేవాడు, ఒకప్పుడు మోసం చేసేవాడు, అయితే ఇప్పుడు ఎలాగున్నాడు, చెప్పిన వాటి వ్యక్తి జీవితాన్ని పరీక్షిస్తారు మానవుడు. అప్పుడే ప్రభువును అంగీకరించడానికి వారు ముందుకు వస్తారు. మొట్టమొదటగా క్రీస్తును అంగీకరించడానికి గల కారణం ఏంటంటే, మనం చెప్పేటువంటి మాట బట్టియే కాకుండా మన జీవితం యొక్క సాక్ష్యాన్ని బట్టి కూడా ఏం చేస్తారు ఇతరులు ప్రభు సన్నిధికి వస్తారు. మన జీవితం సాక్ష్యం లేకుండా మనం చెప్పే మాట వాక్యం మంచిదే కాదని చెప్పడం లేదు, కానీ మన జీవిత సాక్ష్యాన్ని కూడా చూస్తారు. రెండు ఉండాలి, జీవిత సాక్ష్యం ఉండాలా, రెండోది ఏం కావాలి, మనం చెప్పే మాటలు కూడా సత్యమైనవిగా ఉండాలి. కాబట్టి మన జీవితంలో ఒకసారి గుర్తించుకుంటే సాక్షులంగా మనం జీవిస్తుంటున్నామా? సమరయ స్త్రీ ఎలాగుంది, తన జీవితం పూర్వస్థితి ఏమీ వ్రాయబడని పోయినప్పటికీ తన గ్రామంలోకి వెళ్ళి తాను తన నిమిత్తమై ప్రభు చెప్పిన మాటలన్నిటి కూడా చెప్పడం ద్వారా ఎంతమంది అంటే సమరయ ప్రాంతంలో అనేకమైన వారు నమ్మడానికి కారణమవుతూ వచ్చింది. ప్రభు దగ్గర తీసుకురావడానికి ఆమె ఒక్క వ్యక్తే, ఒక్క వ్యక్తి ఎంత గొప్ప కార్యం చేసింది.
కాబట్టి దేవుడు మన విషయమై సాక్షులంగా మనం ఉంటే మనల్ని ఎక్కడైనా వాడు, మనమే పెద్ద పెద్ద బోధ చేయాల్సిన అవసరం లేదు, దేవుని వాక్యాలు వివరించాల్సిన అవసరం లేదు. ఉన్న చోట మనము నీతిగా, సత్యంగా, యథార్థంగా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో అదే మనకు సాక్షాత్కరమైనటువంటి జీవితం. అప్పుడు ప్రజలు మనల్ని బట్టి ఇతరుల దగ్గరికి ఏమవుతారు? ఆకర్షితులుగా చేయబడతారు, ప్రభు దగ్గరికి వస్తారు అనేది మనం చూస్తూ ఉంటున్నాం. అంటే మనము చెప్పిన మాటను బట్టి, మన జీవిత విధానాన్ని బట్టి, మన క్రమమును బట్టి, మన ప్రవర్తనను బట్టి, మనము నమ్మిన దేవుని దేవుని బట్టి, దేవుని యొక్క మార్గంలో మనం నడిచే విధానాన్ని బట్టి ప్రజలు కూడా మన మాటను వినడానికి ముందుకు వస్తారు. లేకపోతే మన జీవిత విధానం బట్టి ఎవరు కూడా రారు. మన అట్టేటప్పుడు మనం ప్రభువుని నమ్మడం ఎందుకంటే అంతా కూడా వ్యర్థమే. ప్రియమైన వాళ్ళరా, ప్రభువు దగ్గరికి మనం రావాలంటే, ప్రభు దగ్గర మనం వచ్చిన తర్వాత మనతో పాటు అనేకమైన వారు తీసుకురావాలంటే మొట్టమొదటిగా మన జీవితము సాక్షార్థకరంగా ఉండాలి. సాక్ష్యం. అప్పుడు మనం ఏ ప్రాంతంలో తిరిగినా, ఎక్కడ తిరిగినా, ఎలాగున్నా కూడా మనం చెప్పిన మాట ప్రజలైన వారు వింటారు, దాన్ని పరీక్షిస్తారు. ఒకరో ఇద్దరో ఎవరైనా సరే, ఒకరైనా ఇద్దరైనా ప్రభునందు విశ్వాసం ఉంచడానికి కారణమవుతుంది. ప్రియమైన వారులారా, సాక్షులుగా ఉంటున్నాము అంటే ఇదే కారణం. అందుకే మన జీవితం ఎలా ఉండాలంటే యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే, యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచ్చిందా ఉంటారైనా? యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఇదిగో, నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యగు
నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము.
మహత్కార్యములు ఇశ్రాయేలీయుల మధ్య.
సీయోను కొండపైన నివసించు దేవునికి తా మేము మా పిల్లలు ఎలా ఉన్నాము? సూచనలుగా మహత్కార్యాలుగా ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నాము. ఇది ప్రాముఖ్యమైనది. కాబట్టి ప్రియమైన వారిలారా, ప్రభువు నమ్మడం మనకు ఎంతో ధన్యత. ప్రభువుని నమ్మి మనము ప్రభు యొక్క ఆజ్ఞలు పాటిస్తూ, ప్రభు యొక్క మార్గం నడుస్తూ, మన ప్రవర్తన ప్రభువుకి ఇష్టకరంగా ఉండడం ద్వారా ఇతరులను ఆకర్షిస్తాం. ఆకర్షించేటువంటి కార్యం. ఒకవేళ అలా లేకుండా మన ప్రవర్తన బాగాలేదనుకో, ఎవరైనా రండయ్యా ప్రార్థన కంటే ఏమంటారు తెలుసు కదా, ఆ మీరే బాగలేరు, ఇంకా మేమేం వస్తాం, మీ వారే మా మంచిగా లేరు అనేటువంటి మాటలు మనం వినబడతాయి. కాబట్టి ప్రియమైన వారులారా, మన జీవితం ఎలాగ ఉంది? అపోస్తలుడైన పౌలు అంటాడు, నా జీవితాన్ని నేను మరి సాక్ష్యకరంగా ఉంచుకున్న. అపోస్తుల కార్యం చూడండి, అపోస్తుల కార్యాలు ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం చదవండి ఎవరైనా. ఇరవై మూడు మొదటి వచనం, ఇరవై నాలుగు పదహారు వచనం చదువు.
పౌలు మహాసభవారిని తెరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచున్నానని చెప్పెను.
సభవారిని తేరిచూచి, సహోదరులారా గలవాడనై దేవుని ఎదుట నడుచుకుంటున్నానని కేవలం మంచివాడు. ఇరవై నాలుగు పదహారు, ఇరవై నాలుగు పదిహేను, ఇరవై నాలుగు పదిహేను, పదహారు పదహారు ఇరవై నాలుగు పదహారు.
నీతిమంతులను ఈ విధమున నేనును దేవుని దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు
ఈ విధముగా ఆ మనుష్యుల ఎడలను ఆ నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకుంటా.
అభ్యాసం చేసుకొనుచున్నాను.
అంటే చక్కటి మాటను, ఎల్లప్పుడూ నిర్దోషమైనదిగా ఉండడానికి అంటే సాక్షాత్కరంగా జీవించాలి. ప్రియమైన వాళ్ళరా, జీవితం అంటే ఏమిటి? ప్రభువు నమ్మిన తర్వాత, ప్రభు నమ్మకనపు మునుపు ఒక జీవితం, ప్రభు నమ్మిన తర్వాత ఏ ఇక్కడ చూడాలి మీరు, ప్రభు నమ్మిన తర్వాత ఒక జీవితం, ప్రభు నమ్మక మునుపు జీవితం వేరు, అది మన ఇష్టానుసారమైన జీవితం అయిపోయింది. ఇప్పుడు ప్రభు నమ్మిన తర్వాత మన జీవితం వేరు, ఇది ప్రభు ఇష్టానుసారమైన జీవితం. కాబట్టి ప్రభు నమ్మిన తర్వాత ప్రభు ఇష్టానుసారమైన జీవితమే జీవించాలి, మన ఇష్టానుసారమైన జీవితం కాదు. అంతకుముందు మన ఇష్టానుసారంగా ఎటు పడితే అటు వెళ్ళినాం, ఎటు పడితే అటు జీవించినాం, ఎలాగైతే అటు ఉన్నాము, ఆ చీకట్లో మన ఇష్ట ప్రకారం జీవిస్తూ వచ్చాం. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన తర్వాత, ప్రభునందు విశ్వాసం ఇచ్చిన తర్వాత మన ఇష్టానుసారమైన జీవితం కాదు కానీ ప్రభుకు. అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు చూడండి, గలతీ పత్రిక గలతీ పత్రిక రెండో అధ్యాయం, గలతీ రెండో అధ్యాయం ఇరవై వచ్చి చదవండి ఎవరైనా. రెండు ఇరవై, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచ్చి చదవండి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడినాను. ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను కాను, ఆ
నేను ఇప్పుడు జీవించు ఇప్పుడు నేను ఇప్పుడు శరీరమందు జీవించు జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను.
నన్ను ప్రేమించి ఆ ఇప్పుడు మన జీవిత జీవితం ఏంటంటే ప్రభువు కొరకే జీవితం. కాబట్టి గత జీవితం కాదు, గత జీవితం మనం ఎటో జీవించుండొచ్చు, కానీ ప్రభువుని ఎరిగిన తర్వాత, ప్రభువును తెలుసుకున్న తర్వాత మన జీవితము ప్రత్యేకమైనదిగా ఉండాలి. ఎందుకంటే అది ప్రభువు యొక్క ప్రత్యేకమైన జీవితము, ప్రభు జీవితములే జీవించడానికి. అందుకే అపోస్తలుడైన పౌలు మరో మాట అంటాడు, రెండో కొరింథీ ఐదో అధ్యాయం ఐదో అధ్యాయము పదహైదో వచ్చిన చదవండి ఎవరైనా. రెండో కొరింథీ ఐదు పదిహేను.
జీవించు వారిక మీదట
ఆ జీవించు వారికి మీదట తమ కొరకు గాక
తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకై జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు
ఆ ఆయన అందరి కొరకు ఏం చేశాడంట అండి?
మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
మృతి పొందెను. చూడండి, ఆ జీవించే వారిక తమ కొరకు కాదు, ఆ ప్రభువు కొరకే వారు ఏం చేయాలట? జీవించవలసిన వారుగా ఉంటున్నారు. కాబట్టి గుర్తించుకుందాం, మన జీవితంలో మనము జీవించిన ప్రభువు కొరకే, బ్రతికిన ప్రభువు కొరకే. ఎందుకంటే ఆయన మన కొరకై జీవించాడు, మన కొరకే జీవించాడు, మన కొరకై ఆయన చనిపోయినాడు. కాబట్టి మన జీవితం ఎలా ఉండాలంటే సాక్షార్థకరమైనదిగా ఉండాలి. ఈ యొక్క స్త్రీ మనం చూస్తుంటున్నాం, మరి సమరయ స్త్రీ ఒక సాక్షార్థకరమైన జీవితం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జీవితం కూడా అదే, లోకమంతటికి సాక్షార్థకరమైనటువంటి జీవితంగా, మాదిరికరమైన జీవితం. ప్రభు అన్నాడు కదా, నేను తన జీవితాన్ని మాదిరికరంగా. చూడండి, మా పేతురు రాసిన గ్రంథం మొదటి పేతురు రెండో అధ్యాయం, మొదటి పేతురు రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచ్చిన చదవండి. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి.
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
ఆ మీ కొరకు బాధపడి ఆ నడచుకొనున్నట్లు మీకు మాదిరి ఏం చేసినట్టు ఆయన? ఉంచిపోయిన, మాదిరి ఉంచిపోయినాడు. తను అడుగు, ఏయ్ తన అడుగు జాడు ఇక్కడ వినపడుతుంది శబ్దమా, తన అడుగు జాడలను నడుచుకున్నట్లు మనకు మాదిరి మాదిరికరమైన జీవితం. అంటే మనం ఇతరులను ఆకర్షించడానికి, ప్రభు దగ్గరకు తీసుకురావడానికి కొరకై మన జీవితం మాదిరికరంగా ఉండాలి అని ప్రభు మాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన జీవితం మాదిరికరంగా ఉంటుందా? మాదిరికరమైన జీవితం. చూడండి, ఒక మాట ఉంది, తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం. ఇది చాలా చక్కటి మాట. తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం చదవండి ఎవరైనా. తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం.
పరపక్షమందుండు వాడు మనలను గూర్చి చెడు మాట లే చెడు మాట ఏదియు చెప్ చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొను
పరపక్షమందుండు వాడు ఆ ఆ ఆ అన్నిటి యందు ఆ ఆ ఆ మాదిరిగా కనపడు.
కనపరచుకొను.
మనము పరపక్షం ఉండే అంటే మనకు మనకు వ్యతిరేకం ఉండే వారి విషయంలో మనం ఏం చేయాలంటే అన్నిటి యందు మాదిరికరమైన జీవితం. అలాంటి జీవితము మనం చూస్తే పౌలు, అపోస్తులైన పౌలు తదితరులు జీవించారు. అందుకే మనం చూస్తే మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక చూడండి, ఇంకా చక్కని మాట. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనము చదవండి ఎవరైనా. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఆ
ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో
మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఒకటి ఆరు.
పరిశుద్ధాత్మ వలన కలుగు
ఆ పరిశుద్ధాత్మ వల్ల కలుగు ఆనందముతో ఆ ఆ మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి నడుచుకుని వారైతిరి.
ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యం అంగీకరించి మమ్మును ప్రభువుని పోలి
కాబట్టి ఆ అకయలను విశ్వాసులకందరికీ మాదిరి అయితిరి.
మసిదోనియాలోను అకాయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. అయితిరి.
విశ్వాసులకందరికీ ఎట్టున్నారంటే వాళ్ళు మాదిరికరమైన జీవితం. చూడండి, ఒక అన్యులకే కాదండి, విశ్వాసులైన వారు కూడా మాదిరికరమైన జీవితం మనము గడపవలసిన వారంగా ఉంటున్నాము. కాబట్టి ప్రభువు మనము ఆయన అన్నాడు, అందరికీ ఎదుట మీరు సాక్షులై ఉంటారు. ఎక్కడ పోయినా సరే క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క సత్యము, క్రీస్తు యొక్క నడవడిక, క్రీస్తు యొక్క కార్యము మన జీవితాల్లో ఉండగలిగితే మన జీవితాల్లో ఉండగలిగితే మనము ప్రభు యొక్క మరి ప్రభు సన్నిధానికి అనేకమైన వారిని ఆకర్షించగలం. మరి ఆ సమరయ స్త్రీ అనేకమైన వారు ఏం చేసింది? ఆకర్షించింది. మనం కూడా అనేకమైన ఆకర్షించడానికి గల కారణం, యేసు ప్రభువారు సిలువలో ఉన్నప్పుడు ఆయన భూమికి ఎత్తబడితే, పైకి ఎత్తబడితే నేను ఆకర్షిస్తాను. ఎలాగ ఆకర్షిస్తున్నాడు ఆయన? ఆయన జీవితం యొక్క సాక్ష్యం, ఆయనలో ఎటువంటి లోపము లేదని ఆకర్షింపబడడం. మనకు తెలుసు, సిలువ మీద దొంగలు ఏం చేశారు? ఆయన సిలువలో చూశారు. ఒక వ్యక్తి ఏం చేశాడు? ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని, మంచితనాన్ని, నిర్దోషత్వాన్ని ఆయన చూశాడు. చూసి ఆకర్షింపబడి ప్రభు దగ్గరికి తాను రావడానికి కారణం. అంటే అలాంటి ప్రేమ కలిగినటువంటి సత్యమైనటువంటి జీవితము. అంటే ప్రభువు తండ్రైన దేవుని యొక్క పోలిక ప్రకారంగా నడుచుకుంటూ ఆయన ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నాడు కాబట్టి ఆయన దగ్గరికి అనేకమైన వారు ఏమైనారండి? ఆకర్షితులుగా చేయబడ్డారు. ఇప్పుడు మనం కూడా ప్రభునందు విశ్వాసించిన మనము అనేకమైన వారు ఏం చేయాలా? ఆయన యొక్క జీవితాన్ని మనం మాదిరికరంగా జీవిస్తూ ఇతరులను అనేకమైన వారిని ఆకర్షించాలి. అదే విశ్వాస జీవితం యొక్క ప్రధాన లక్షణం. మన ద్వారా ఇతరులు రక్షింపబడుతున్నారా, ఆకర్షింపబడుతున్నారా మన ప్రవర్తనా జీవితం ద్వారా? మనం అనుకుంటాము గతం గతం పోయిందండి, ఏం చేయాలంటే గతమే ముఖ్యం కాదు, ఇప్పుడు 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 కూడా మనము జీవించడానికి మనకు ఆస్కారం ఉంది. ఇప్పటి నుంచి కూడా ప్రభు కొరకై అనేకమైన ఆకర్షించేటట్లుగా కొద్ది లేట్ కావచ్చు, కొద్ది సమయం కావచ్చు. ఎందుకంటే ప్రభు యొక్క ముఖదర్శనం, ప్రభు యొక్క లక్షణాలు మనలో ఏర్పడే వరకు కూడా మనము నడుచుకోగలగడం ద్వారా ఇతరులను ఏం చేయగలం? మనం ప్రభు దగ్గరికి ఆకర్షించగలము. కాబట్టి మన జీవితం ఏం కావాలి? ఆకర్షించండి. అంటే సాక్షార్థకమైన జీవితం మనలో ఉండగలగాలి. అలాగ ఉండాలంటే ప్రభు యొక్క గుణలక్షణాలు, ప్రవర్తనా జీవితం మనలో రావాలి. అప్పుడే ప్రభు అనేకమైన వారిని మన ద్వారా ఆకర్షితులుగా చేస్తాడు. కాబట్టి విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. సాక్షాత్కరంగా మన జీవితాలు ఉండడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాము.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ యేసు ప్రభు నామమున మీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క తండ్రి మరి రాత్రికాల సమయంలో విదాసు రామదాసుని ఇంట్లో ప్రతి బేస్తవారం జరుగుతున్న పరిచయం బట్టి స్తోత్ర గృహకుడిగా ప్రభా మరి పక్కవారు రావాలి. సురేఖమ్మ, ఇంకా కొంతమంది ఉన్నారు ప్రభు, దుర్గా ప్రభా కొంతమంది ఉన్నారు. వారు రావడానికి మల్లేశమన్న జ్ఞానం చేసుకుంటున్నారు ప్రభా. వారు ఆకర్షింపబడడానికి మీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి. ఈ కుటుంబము ఇక్కడ ఉన్నటువంటి వాక్యం ద్వారా ప్రభు అనేకమైన ఆకర్షింపబడడానికి సహాయం చేయండి, రక్షించండి. మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించండి. మరి మీరు సాక్షార్థకరంగా సమరయ, యూదయ అంత దేశంలో ఉండాలి మీరు సెలవిస్తూ వచ్చారు. సహాయం చేయండి. ప్రేమగల తండ్రి, మీ ఘనమైన నామం బట్టి వందనాలు చెల్లిస్తా ఉంటాం. దయచేసి మీ కృపను కోరుకుంటున్నా, సహాయం చేయండి ప్రభువా. దాసు రామదాసు అక్రమడి స్తోత్ర, బిడ్డల బట్టి స్తోత్రాలు. శామను రక్షించండి, తిమోతి రక్షించండి, సంపూర్ణ కార్యం జరిగించండి, బిడ్డలు రక్షించండి, వారి కుటుంబాన్ని రక్షించండి, ఆయన పిల్లల హృదయాలు కూడా కార్యం జరిగించండి, సహాయం చేయండి. రామదాసు అన్న ప్రభు మరి చెల్లె కుమార్తెను కూడా జ్ఞానం చేస్తూ తను కూడా రక్షించి కనికరించు ఆయన. తన బిడ్డను కూడా దీవించు, తన భర్తను కూడా రక్షించండి. కొన్ని దినాలుగా ఉంటున్నారు, తన భర్త కూడా రాలేకపోతుంటున్నాడు ఆదివారం. ప్రభా సహాయం చేయండి, తోడ్పడండి. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటారు. పిల్లలు కూడా ప్రభా చక్కగా రావడానికి మీరు చూపిన కృపగా స్తోత్రాలు. వచ్చిన వారందరిని బట్టి స్తోత్రాలు ప్రభా. వారందరిని బట్టి మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి, తోడ్పడండి. ఇంకా చక్కగా ఎక్కువ మంది రావడానికి, మరి మందిరం కూడా రావడానికి సహాయం చేయి. ఇక్కడ కూడా ఒక మందిరం కట్టబడాలి ప్రభావ, దాని విషయంలో కూడా సహాయం చేసి తోడ్పడండి. మీ చిత్తాన్ని నెరవేర్చండి. ప్రతి అవసరత మీరు తీర్చండి తండ్రి, సహాయం. ప్రతి బేస్తవారం జరిగే పరిచయలు తోడ్పడండి ప్రభు. రామదాస్ తల్లి గారికి జ్ఞానం, వృద్ధాప్య కృప చూపించండి, ఆరోగ్యం నింపండి ప్రభా. మరి మైండ్ ఎఫెక్ట్ అయిపోయింది ప్రభా, కృప చూపించండి. ఇచ్చిన ఆరోగ్యం బట్టి స్తోత్రాలు. పరిపూర్ణంగా సంపూర్ణ స్వస్థతను మీరు దయచేసి మీద వేడుకుంటున్నారు, సహాయం చేయండి ప్రభా. తిమోతి జీవితంలో పరిపూర్ణ రక్షణాకారం తెలియదు, మీ కొరకు జీవించాలా అనే తపన తనకు, తన కుటుంబానికి, తన బిడ్డకు, మీ తన భార్యకు కూడా అనుగ్రహించాలి. శామ్యుయేలు కూడా జ్ఞానం, తన హృదయంలో కూడా కార్యం జరిగించండి. లోక సంబంధమైన పనులే కాదు, మీకు దైవికమైన కార్యం కూడా జరిగించాలి ప్రభా. జరిగిపోయింది కాదు కానీ ఇప్పుడు ప్రస్తుతం మీ కొరకే జీవించాలని తపన ఆలోచన తన హృదయంలో తన బిడ్డకు, తన బిడ్డలకి, తన భార్యకు తనకు కూడా అనుగ్రహించాలని సహాయం చేయండి. వచ్చిన వాడు స్తోత్రాలు ప్రభా. మరి సునీత బట్టి స్తోత్రాలు, దుర్గేశ్వర స్తోత్రాలు. జీవితం మార్చు సంపూర్ణ కార్యం జరిగించు నాయన, సహాయం చేయండి, తోడ్పడండి ప్రభా. మరి దుర్గేశ్వరుడు కూడా ఉద్యోగం ఇచ్చారు, పరిపూర్ణంగా కనికరించండి ప్రభా. మందిరం కూడా దీవించి ఆశ్రయించండి, వారి పట్ల ఉద్దేశం నెరవేర్చండి, సహాయం చేయండి. మీ కృపను కోరుకుంటూ, మీ కనికరతను కోరుకుంటూ మహిమ ఘనతయు స్తుతి ప్రభావాలు చెల్లిస్తూ కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లిస్తూ వచ్చిన వారందరి బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రభా మీ చిత్తం నెరవేర్చవలసి మనవి చేస్తూ కృతజ్ఞత చెల్లిస్తూ ప్రభువైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరువచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడు సదాకాలం తోడైండు గాక.
ఆమేన్.